నాగలాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉప్పుగుండూరు గ్రామంలో సంవత్సరం క్రితం జరిగిన దళిత యువకుడు కందుల ప్రవీణ్ బలవన్మరణం సంబంధించి కేసులో ముద్దాయిలను ఇంతవరకు అరెస్ట్ చేయలేదని, అంతేకాక ఈ కేసు కూడా ఒంగోలు ఎమ్మెల్యే కనుసన్నల్లో విచారణ జరుగుతుందని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీలం నాగేంద్ర ఆరోపించారు. స్థానిక దళిత హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్ష కార్యదర్శులు దారా అంజయ్య, కాకుమాను రవి, పట్రా బంగారం, ఇట్టా కోటేశ్వరరావు, మృతుని తండ్రి కందుల డానియల్, దేవనపల్లి గోపి తదితరులు ఉన్నారు.
ఓకే. కందుల ప్రవీణ్ అనే దళిత యువకుడు బలవన్మరణానికి పాల్పడి సంవత్సరం అయింది. కానీ ఇంతవరకు ఒంగోలు డిఎస్పి ఇన్వెస్టిగేషన్ అధికారి ఇంతవరకు ఈ కేసుల ముద్దాయిలను ఎవరిని అరెస్ట్ చేయాలి. గత సంవత్సరం 15వ తేదీన నాగులుప్పలపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉప్పుగుండూరు గ్రామంలో స్వగ్రామంలో ఉరేసుకొని కందుల ప్రవీణ్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ కేసు 8/25గా నాగులుప్పలపాడు పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ కేసుగా నమోదైంది. తర్వాత 17వ తారీఖున ప్రస్తుత ఒంగోలు డిఎస్పి రాయపాటి శ్రీనివాసరావు గారు స్పాట్లో ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రిమ్స్ దగ్గర చేరుకొని బాధితుల్ని, సాక్షుల్ని అందరిని కూడా వీడియో రికార్డ్ చేశారు వెంటనే 17వ తారీఖున. తర్వాత మరలా 19వ తారీఖున ఉప్పుగుండూరు వచ్చి ఇంటి దగ్గర బలవన్మరణం పాల్పడిన ఆ రూమ్ని, పరిసరాల్ని, సాక్షులందరినీ కూడా విచారించారు. డిఎస్పి గారు విచారణ జరిపి కూడా సంవత్సరం దాటింది 19వ తారీఖుకి. ఈ సంవత్సరం రోజుల నుంచి ఆ కేసులో ముద్దాయిలు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇంత మటుకి అరెస్ట్ చేయాలి. అని చెప్పాలా?
చెప్పండి.
కందుల ప్రవీణ్ అనే అతను ఎస్సీ కులానికి చెందిన అతను. ఇతని తండ్రి దానియేలు అని ఈ రొయ్యల చెరువులు, ఈ చేపల చెరువులకి ఫీడ్ ఇచ్చేకుంటా జీవిస్తుంటాడు, వ్యాపారవేత్త.
అయితే ఇతన్ని ఈ వాట్సాప్ గ్రూపుల్లో, మెయిల్లో, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన హరిణి లక్ష్మి అనే అమ్మాయి, ఒంగోలు గోపాలనగరానికి చెందింది ఈ అమ్మాయి. ఇతన్ని ప్రేమిస్తున్నానని వెంటబడారు, చాటింగ్ చేసుకున్నారు. ఇతన్ని హైదరాబాద్ పిలిపించారు. ఇతను దరిదాపు అక్కడేదో ఉద్యోగం ఇప్పిస్తామన్నారు. ఇతను ఏదో ఉద్యోగం చేశాడు, ఏదో బ్యాంకులో, అమెరికా బ్యాంక్ ఏదో బ్యాంకులో. దరిదాపు ఇతని దగ్గర ఒక 20 లక్షల రూపాయల దాకా ఈ అమ్మాయి, అదే ఒంగోలు కంపాలానికి సంబంధించిన ఇంకొక అమ్మాయి, ఆమె పేరు యామిని చౌదరి, ఇద్దరు కూడా మిక్సింగ్గా ఇతన్ని ఆటాడుకొని ఇతని మానసిక పరిస్థితిని వాళ్ళు బాగా క్యాష్ చేసుకొని ఇతను ప్రేమిస్తున్నామని, పెళ్లి చేసుకుంటామని ఆ అమ్మాయికి సపోర్ట్గా వీళ్ళు ఇతను వాడుకున్నారు. అతను చివరిలో చనిపోయేటప్పుడు కూడా చాలా ఈ మెయిల్స్ ఉంటే ఇవన్నీ కూడా తీసేసాడు. కానీ ఒక ఇది దొరికింది ఇన్వెస్టిగేషన్ డిఎస్పి వాళ్ళకు కూడా. మెయిల్ దొరికింది. ఆ మెయిల్ అంశాలు ఇవి. నేను ప్రేమిస్తున్నాను, 5 సంవత్సరాలు కలిసి ఉన్నాము, నేను చచ్చిపోతున్నాను, నన్ను విడిపోనన్నావు, నువ్వు అమెరికా వెళ్ళిపోయావు. తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి, ఆ ఒంగోలు కంపాలకు చెందిన యామిని చౌదరి అనే అమ్మాయి ఇతను బెదిరించి, నువ్వు ఎస్సీ వాడివి, నిన్ను ఎవరు ప్రేమించారు, నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటామని చెప్పారు, నువ్వెంత, నీ బతికెంత అని చెప్పి వీళ్ళందరినీ కూడా ఇతన్ని బాగా అవమానించారు. ఇతని జీవితం ఆడుకున్నారు. ఇతను మానసిక వేదనకు గురయ్యి ఈ హరిణి లక్ష్మి అదేవిధంగా యామిని చౌదరుల వేధింపులకు గురయ్యాడు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అబ్బాయిని మీద Ongole 2 town police station ఫిర్యాదు చేస్తే ఒంగోలు 2 టౌన్ సిఐ మేడ శ్రీనివాసరావు గారు ఈ అబ్బాయిని పిలిపించి, ఈ అబ్బాయిని వాళ్ళ నాన్న పిలిపించి వీళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఆ బాధతోటి అతను అంటే నన్ను ప్రేమించానని నా వెంటబడి నా డబ్బులు వాడుకొని నన్ను మోసం చేసి అమెరికా వెళ్ళిపోయి నన్ను మెయిల్స్ పెట్టి నా కులం తక్కువని చెప్పి అవమానించి బెదిరించారని అతను బాధతోటి అతను బలవన్మరణం చెందాడు. ఈ ఘటన నాలుపడు పోలీస్ స్టేషన్లో కేసు అయింది. కానీ సంవత్సరమైనా కానీ ఇంతమటికి ఆ ముద్దాయిల్ని కనీసం అరెస్ట్ చేయలేదు. ఇతరులు ఎస్సీ ఎస్టీలు ఎవరన్నా తప్పు చేస్తే ఇమ్మీడియట్లు ఒకరు చేస్తే నలుగురిని అరెస్ట్ చేసే పోలీసులు ఇంతవరకు ఈ కేసులు ఇన్వెస్టిగేషను అదేమంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదని చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది పోలీసు అధికారులు పోలీసులు పంపించి తెప్పించుకోవాలి, కానీ అంటే ఆ వంకతోటి పక్కన పెట్టారు. ఎందుకంటే ఈ మొత్తం ఇన్వెస్టిగేషను ఒంగోలు ఎమ్మెల్యే కనుసన్నల్లో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అంటే ఈ కేసులో ఉన్న ముద్దాయిలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కనుసన్నల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు ఇమీడియట్గా ఈ క్రైమ్ నెంబర్ మే ఇప్పుడు నేర సమీక్ష చేసేటప్పుడు సంవత్సరం నాటి కేసు ఇది పెండింగ్ ఉంది. మరి గ్రీవియస్ కేసు క్రైమ్ నెంబర్ 8/25 SC ST case, Kandula Praveen మరణించిన కేసు, దీంట్లో తండ్రి కందుల డానియేలు ఫిర్యాదుదారుడు, బాధితుడు, కుటుంబం. కాబట్టి ఒక 60 రోజుల్లో కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయాలి, ఎస్సీ ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. కానీ ఇతర కేసులు ఇమీడియట్గా ఎక్కడున్నా కానీ అరెస్ట్ చేసేవాళ్ళు ఈ కేసులో ముద్దాయిని అసలుకి ఇన్వెస్టిగేషన్ ఏమైందో, లేదా ఇవన్నీ అరెస్ట్ చేశారో చేయలేదు, ఇంతమంది చేయలేదు. ఈ కేసు తీసి ఈ కోల్డ్ స్టోరేజీలు వేస్తున్నట్టు పక్కన వేసేసారు ఒంగోలు డిఎస్పీ గారు. కాబట్టి వెంటనే ఈ కందుల ప్రవీణ్ కేసులో వెంటనే అరెస్ట్ అన్నా చేయాలి, లేదా ఒంగోలు ఈ కేసు నుంచి ఒంగోలు డిఎస్పీని ఇన్వెస్టిగేషన్ నుంచి తప్పించి కనిగిరి డిఎస్పీకైనా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ బాధ్యతలు అప్పచెప్పాలని చెప్పి మేము ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారిని మేము డిమాండ్ చేస్తున్నాం.